హలో అండి, welcome to our channel Indu'sWorld. టమాటా రసం, మిరియాల రసం ఇలా చాలా వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాం కదా. ఒక్కసారి ఆమ్ల రసం ట్రై చేయండి. అదే అండి ఉసిరికాయ పప్పుచారు. పేర్లు వేరైనా రుచి మాత్రం అదిరిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలో చేస్తారు కదా, నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. నేను ఈ రసం కోసం రసం పౌడర్ని అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తాను అనమాట. కొద్దిగా శనగపప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర, కాసిన మెంతులు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ అన్నిటినీ డ్రై రోస్ట్ చేసుకొని వాటిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పప్పును కూడా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని కుక్కర్కి పెట్టేశాను. కుక్కర్లో మనకు పప్పు అయ్యేంత వరకు ఇప్పుడు వేరే గిన్నెలో ఉసిరికాయలు వేసేసుకొని, ఉసిరికాయలు మీరు పులుపుని బట్టి వేసుకోండి. కొంతమంది కాస్త చింతపండు కూడా వేస్తారు, బట్ నేను వేయట్లేదు. ఓన్లీ ఉసిరికాయల ఫ్లేవరే నాకు తెలియాలనేసి నేను వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. కొన్ని టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా సాంబార్ పౌడర్, అదే అండి రసం పౌడర్, అది కూడా వేసేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేయాలి. ఎంతవరకు దీన్ని కుక్ చేయాలి అని అంటే పచ్చిమిర్చి ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేయండి. పచ్చిమిర్చి ముక్కలు సాఫ్ట్గా అయ్యాయి అంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. అలాగే నేను తాలింపు కోసం కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి ఈ పప్పుని కొంచెం అలా మెదిపేసుకొని ఈ పప్పుని అండ్ అలాగే ఇందాక మనం రెడీ చేసుకున్న ఈ ఆమ్లాది ఉంది కదా, ఈ ఉసిరికాయది, అది కూడా మొత్తం ఒక దాంట్లో కలిపేసుకొని మొత్తం ఇలా ఒకసారి మంచిగా మెదిపేసుకున్నాను. మరి ఎక్కువగా మెదపకండి, ఉసిరికాయ ముక్కలన్నీ చితికిపోతాయి, చిదిమితే అసలు బాగోదు. పొయ్యి మీద పెట్టేసుకొని ఒక్క పొంగు రానివ్వండి, ఎక్కువసేపు దాన్ని మరగనివ్వకండి, దాని ఫ్లేవర్స్ అన్నీ పోతాయి. ఒక పొంగు వచ్చిన తర్వాతకి ఇప్పుడు చక్కగా పోపు పెట్టేసుకోండి. తాలింపు చాలా చాలా ఇంపార్టెంట్. పప్పు కానీ, చారు కానీ, రసం కానీ ఏదైనా సరే ఆ తాలింపులో ఉంది అసలైన రుచి. తాలింపు అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే వాటికి ఉండే ఫ్లేవర్స్ అన్నీ ఆ పప్పు, చారు, రసం మనం ఏం చేస్తామో దానికి అన్నిట్లో వెళ్ళిపోతాయి అన్నమాట. సో తాలింపు చాలా చాలా బాగా ప్రాపర్గా చేయాలి. సో పర్ఫెక్ట్గా మనం తాలింపు వేసేసుకొని ఆ వేడి వేడి తాలింపుని చక్కగా ఆ పప్పులోకి వేసేసుకున్నాము. ఆ పప్పు చారులోకి తాలింపు పడిన వెంటనే ఒకలాంటి మంచి ఫ్లేవర్స్ అనేటివి రిలీజ్ అయిపోతాయి. ఇల్లంతా మంచిగా గుమాయించేస్తుంది. వేడి వేడి అన్నంలో అప్పడమో ఆమ్లెటో ఏదో ఒకటి పెట్టేసుకొని చారులో తింటే అమృతం అండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.